దేవరా రెండో సింగిల్ వచ్చాక ఇది కాపీ అని కామెంట్స్ చేశారు. కట్ చేస్తే ఇప్పుడు ఆ సాంగ్కే 40 మిలియన్ల వ్యూస్ రావడం అందరికీ షాక్ ఇచ్చినట్టు అవుతోంది. యాంటీ ఫ్యాన్స్ చేసిన కుట్రలు పెద్దగా వర్కౌట్ అయినట్లు లేవు. విచిత్రం ఏంటంటే దేవరా రెండో పాట ఏ సాంగ్ కి కాపీ అన్నారో ఆ పాటని కంపోజ్ చేసిన వ్యక్తే సీన్ లోకి వచ్చాడు. దేవరా పాటకి ఫిదా అయ్యాడు. తను ఇచ్చిన స్టేట్మెంట్ తో దేవరా కాపీ సాంగ్ కామెంట్ల ఇష్యూ వేరే లెవెల్ కి వెళ్లిపోయినట్టుంది.
చుట్టమల్లే సాంగ్కి 40 మిలియన్ల వ్యూస్ దాటాయి. నిజానికి సాంగ్ రిలీజ్ అయిన వెంటనే కామెంట్స్, ట్రోలింగ్స్ విపరీతంగా వచ్చాయి. సోషల్ మీడియాలో అయితే యాంటీ ఫ్యాన్స్ అటాక్ ఊహించినంత కనిపించింది. కట్ చేస్తే సాంగ్కి వస్తున్న రెస్పాన్స్ మైండ్ బ్లోయింగ్. దేవర మూవీకి అనిరుద్ధ్ మ్యూజిక్ అందించడంలో లేట్ చేయించేమో కానీ దారి తప్పే బ్యాచ్ మాత్రం కాదు. తన మీద కూడా తమిళ్లో చాలా వరకు సాంగ్స్ కాపీ అంటూ కామెంట్లు వచ్చాయి. ఏది కూడా వాస్తవానికి దగ్గరగా ఉన్నట్టు ప్రూవ్ కాలేదు. కట్ చేస్తే ఇదే అనిరుద్ధ్ దేవర కోసం మొదటి పాట వదలగానే ఫియర్ సాంగ్ బాలేదనే మాట వచ్చింది. కానీ వ్యూస్ చూస్తే 47 మిలియన్లు, అంటే 4,70,00,000 వ్యూస్. విచిత్రం ఏంటంటే దేవర రెండో పాట చుట్టమల్లేకి ఒక్క రోజులోనే 40 మిలియన్ల వ్యూస్ వచ్చేసాయి. ఇది రికార్డ్. అన్నింటికంటే విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? చుట్టమల్లే సాంగ్ ఏ పాట కాపీ అన్నారో ఆ పాట కంపోజ్ చేసిన వ్యక్తే సీన్లోకి వచ్చాడు. శ్రీలంక సింగర్ పాడిన మనికే మగే హితే పాటని చమత్ సంగీత్ కంపోజ్ చేశాడు. అయితే దేవర సాంగ్ చుట్టమల్లే పాటని రిపీటెడ్గా విన్నానన్నాడు చమత్ సంగీత్. తన పాట వల్ల ప్రేరణ పొంది దేవర సాంగ్ని కంపోజ్ చేసినట్టుందని, అందుకు తనకు గర్వంగా ఉందన్నాడు చమత్. సో కాపీ అయితే ఖచ్చితంగా కామెంట్ పడేది. అలా కాకుండా చుట్టమల్లే సాంగ్కి ఫిదా అయ్యానని చమత్ అనడంతో ఇక సాంగ్ కాపీ కామెంట్స్, ట్రోలింగ్స్ అర్థం లేవని తేలిపోయాయి.